Yonex badminton national championship ఆంధ్రప్రదేశ్కు బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారు రెండు వేల పదహైదులో ఆ రోజు నిర్వహించారు. దాని తర్వాత పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారికి బ్యాడ్మింటన్ అంటే చాలా మక్కువ. దాన్ని ప్రోత్సహించడంలో చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే ముందు వరుస ఉన్నారు. దానిలో భాగంగానే మొన్నే ఎంపీ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, అంకం చౌదరి గారు, మా స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు అందరం కూడా సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్కి ఈ టోర్నమెంట్ కేటాయించారు. దానికి మీరు వస్తే బాగుంటుందని కూడా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తే సార్ కూడా సాధ్యమైనంత వరకు వస్తామని చెప్పారు. ఆల్మోస్ట్ సీఎం గారు ఖచ్చితంగా వచ్చే పరిస్థితి ఉంది. తదనుగుణంగా కూడా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో మా ఎండి గారు భరణి గారు, మున్సిపల్ కమిషనర్ గారు సహకారంతో దీన్ని పూర్తిగా రెన్యువేట్ చేసి ఒక బ్రహ్మాండంగా, ఎందుకంటే నేషనల్ టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు దాని స్థాయిలో దాని స్టాండర్డ్స్ ఉండాలి, దాన్ని ఒక పర్ఫెక్షన్ తీసుకొని రావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, తదనుగుణంగా కూడా మున్సిపల్ సిబ్బంది చాలా బ్రహ్మాండంగా కష్టపడ్డారు. ఆల్మోస్ట్ దాదాపు ఎనభై తొంభై శాతం పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఎండి గారు, అదేవిధంగా యువ నాయకులు క్రాంతి గారు, అదేవిధంగా అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు అందరం కలిసి దీనికి సంబంధించి ఏర్పాట్ల మీద సమీక్ష చేయడం కూడా జరిగింది. ఈరోజు దీన్ని రాష్ట్ర ప్రజలే కాదు, ఈరోజు తెలుగు వాళ్ళందరూ కూడా ఈరోజు తె ఇటు తెలంగాణలో ఉన్న, ఇటు ఆంధ్రలో ఉన్న, ఇక్కడ ఉన్న క్రీడాకారులందరూ కూడా ఇక్కడికి రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇంతమంది నేషనల్ ప్లేయర్స్ అందరూ కూడా ఒక వేదిక ద్వారా ఆడుతున్నది మీరు కూడా చూస్తే, ఎందుకంటే ఇంతమంది ఇన్స్పైర్ అయ్యే ప్లేయర్స్ ఇక్కడ ఆడుతున్నప్పుడు మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం, ఏదైతే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు అసోసియేషన్ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేషన్ చేయాలి. ఎందుకంటే మనం ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేటి తరానికి వాళ్ళు ఆదర్శంగా ఉండాలి, వాళ్ళు ఒక ఇన్స్పైర్ అయ్యే విధంగా వాళ్ళు ఇక్కడికి దీంట్లో పార్టిసిపేషన్ చేసినప్పుడు మరింతగా కొత్త మంది, ఎందుకంటే ఈరోజు స్పోర్ట్స్ బ్రహ్మాండంగా రాష్ట్రంలో ముందుకెళ్తోంది. మొన్న లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాలు ఏ టోర్నమెంట్లు లేదు, ఎవరు వచ్చిన పరిస్థితి లేదు, ఎవరు చూసిన పరిస్థితి లేదు, ఆడిచ్చిన పరిస్థితి లేదు, ఆడిన పరిస్థితి లేదు. దాన్ని పూర్తిగా సమూలమైన మార్పులు తీసుకుంటూ the best sports policy ప్రకటించడానికి ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం, ఉద్యోగాలు ఇస్తున్నాం, దీంతోపాటు ప్లేయర్స్ని డెవలప్ చేస్తున్నాం, అసోసియేషన్ని వాళ్ళతో కూడా సమన్వయంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ విజయవాడలో ఉన్న క్రీడా అభిమానులు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం.
సార్, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఏమైనా పెట్టబోతున్నారా? ఇంకా ఇంకా రాబోతున్నారా? ఇంకేమన్నా ఇది నా
ఖచ్చితంగా ఇప్పటికే మా ఎండి గారు, అదేవిధంగా మా సెక్రటరీ గారు, మా మంత్రి గారు, మేము సో మెనీ టైమ్స్ ముఖ్యమంత్రి గారు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఖేలో ఇండియా గేమ్స్ ఈ రాష్ట్రంలో నిర్వహించాలి, యూనివర్సిటీ ఖేలో ఇండియా గేమ్స్ ఇక్కడ నిర్వహించాలి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నేషనల్ గేమ్స్కి ఆంధ్రప్రదేశ్ వేదిక కావాలి. దాని తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయమని చెప్పింది. మీరు ఇప్పటికే ఫోకస్ చేసాం. ఎంపీ చిన్ని గారు కూడా ఈరోజు దీని మీద ఏదైతే ఇది పరమర్ స్టేడియం మన గద్దె రామ్మోహన్ రావు గారి కాన్సెప్ట్, ఆయన కూడా స్పోర్ట్స్ అంటే బాగా ఇస్తారు, ఆయన కూడా ప్రతిదీ రెన్యువేట్ చేయాలని ఆయన ఉన్నారు. దాంతోపాటు ఎంపీ చిన్ని గారు కూడా మా శాపు మున్సిపాలిటీ కంబైన్డ్గా కంబైన్ చేసి దీన్ని ఏంటంటే నేషనల్ స్టాండర్డ్స్, ఇందిరాగాంధీ స్టేడియం కావచ్చు, దండమూడి స్టేడియం కాదు, పరమటి స్టేడియం కావచ్చు, అదేవిధంగా ఇంకేదైతే ఉందో ఆ గ్రౌండ్స్ ఉన్నాయి ఈరోజు విద్యాధరపురం ల్యాండ్ కానీ వీటన్నిటిని కూడా నేషనల్ స్టాండర్డ్స్ తీసుకొని రావాలనేది మా ఆలోచన. ఒక దీర్ఘకాలిక ప్రణాళిక రచించుకున్నాం. రాత్రి రాత్రి అద్భుతాలు జరుగుతాయని అని కుదరదు, కానీ గత ఐదేళ్ళు చేసిన ఆ గొబ్బును క్లీన్ చేయడానికే సరిపోతా ఉంది. ఈ ఒక సంవత్సరం ఇప్పుడే ఒక గాలిలో పెట్టాం. నెక్స్ట్ ఇప్పటికే ఒక పర్ఫెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాం.
సార్, గత ప్రభుత్వంలోనే విద్యాధరపురం స్టేడియాన్ని మేము పూర్తి చేస్తామని చెప్పన్నారు. ఇప్పటివరకు అసలు ఏం లేదు దాన్ని.
ఇప్పుడు ఇక్కడున్న విజయవాడ మీడియాకి అంతా తెలుసు, స్పోర్ట్స్ అంటే మీ అందరికీ ప్రేమ మక్కువ. విద్యాధరపురం ల్యాండ్ని ఆ రోజు అరవై ఎనిమిది కోట్లతో డిపిఆర్ రెడీ చేసి ఇక్కడే ఆ రోజు పెద్ద ఆయన కూడా ఇక్కడే ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజున్న స్పోర్ట్స్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు అక్కడే శంకుస్థాపన కూడా చేసి ఫైనాన్షియల్ అప్రూవల్ కూడా చేసి ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన నిధులు కూడా దాంట్లో భాగస్వాములు చేసి అరవై ఎనిమిది కోట్లతో డిపిఆర్ రెడీ చేసి దాన్ని శంకుస్థాపన కూడా చేసి అదే రోజు కొన్ని ప్రామిసులు కూడా చేయడం. మా బా మా దరిద్రము, క్రీడాకారుల దరిద్రం, స్పోర్ట్స్ దరిద్రం ఏంటంటే మా గవర్నమెంట్ పోయా. మా గవర్నమెంట్ పోతాను ఏం చేశాడు, ఏడొక ఆయన చెప్పల మంత్రి ఉండే, ఆ చెప్పల మంత్రిని దాన్ని ఎట్టయినా ఆ శిలాఫలకాన్ని పగలగొట్టాలనుకున్నాడు. ఆ శిలాఫలకాన్ని పగలగొట్టాలనుకున్న ఆయన చంద్రబాబు నాయుడు గారి పేరు ఆడ ఉండకూడదు, ఆ పేరు ఉండకూడదు అనుకుని దాన్ని ఏం చేశారు, అక్కడున్న ల్యాండ్ను మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి దాన్ని తీసుకొని పోయి ఏం చేశారు, ఎటు కాని స్థలంలో ఒక ఇండోర్ స్టేడియం కట్టేదానికి ఒక చేశారు. ఆ దాని మీద కూడా చర్చించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు, మా ఎండీ గారు, ఎంపీ గారు కూర్చున్నాం. అది నిరూప అది దానివల్ల అంత విలువైన భూమిని మేము నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో దాన్ని నిర్మాణం చేయాలనుకున్న విద్యాధరపురం ల్యాండ్ని ఈ విధంగా జరిగిందన్నప్పుడు మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దాన్ని ఒక పర్ఫెక్షన్ తీసుకొని వస్తాం. అంటే అదే చెప్పాం కదా, మాకు ఒక సంవత్సరం పట్టింది దాన్ని క్లీన్ చేయడానికి, చీపురు పట్టుకొని క్లీన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ ఈ ఇయర్ అంతా పర్ఫెక్షన్ తీసుకొని వస్తాం. విద్యాధరపురం ల్యాండ్ని హండ్రెడ్ పర్సెంట్ స్పోర్ట్స్ మల్టీపర్పస్ యూజేజ్కి వాడతాం.
సార్, ఓన్లీ badminton sir, ఇంకా ఫ్యూచర్?
లేదండి, బ్యాడ్మింటన్ అనేది ఒక క్రీడ. ఈరోజు sports authority kabaddi, kho kho, roller games కూడా ప్రమోట్ చేస్తుంది. మాకు అర మొత్తం ఒలింపిక్స్లో ఉన్న డిసిప్లిన్స్తో పాటు దాంతోపాటు లోకల్ డిసిప్లిన్స్ కూడా తీసుకున్నాం. First time Andhra Pradesh sports authority ఏ ఏ స్టేట్లోనూ ఇన్ని డిసిప్లిన్స్, దాదాపు అరవై ఎనిమిది డిసిప్లిన్స్ను రికగ్నైజ్ చేసిన డిపార్ట్మెంట్ ఏం లేదు. ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ చేసింది. అన్ని గేమ్స్ను ప్రమోట్ చేస్తాం. ఈరోజు ఏదో ఒక క్రికెట్టో లేకపోతే ఒక బ్యాడ్మింటనో ఇట్టని కాదు, అన్ని క్రీడలకు సమ ప్రాధాన్యత ఇస్తూనే ఏదైతే క్రీడాకారులకు ఇంట్రెస్ట్ ఉందో దాన్ని మరింత దగ్గరికి చేర్చే ప్రయత్నం చేస్తాం.